హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to నేను మీ నాని. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అనే అంశం గురించి మాట్లాడబోతున్నాను. అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది అంటే ఒక వ్యక్తికి స్థిరత, బాధ్యత, విలువలు ఉన్నప్పుడు ఆ వ్యక్తి నిశ్చలంగా, వినయంగా ఉంటాడు. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అంటే లక్ష్యం లేని జీవితం, బాధ్యత లేని వ్యక్తి జీవితం అర్థం లేని ప్రయాణం లాంటిది. మన ఆలోచనల్ని సేద తీర్చే ప్రకృతిలో ఆకులు ఒక అద్భుతమైన పాత్రను పోషిస్తాయి. చెట్టుకు అంటుకొని ఉండే ఆకు ఎంతో సుందరంగా, శాంతంగా ఉంటుంది. గాలి బలంగా వచ్చినా అది ఊగుతుంది, కానీ పడిపోదు. ఎందుకంటే ఆకు చెట్టుతో కలిసి బలంగా ఉంటుంది. ఇది మన జీవితం గురించి ఎన్నో విషయాలు చెబుతుంది. అన్నీ ఉన్నవాడు అంటే జీవితంలో స్థిరత, విలువలు, బాధ్యతలు ఉన్నవాడు ఎప్పుడూ అణిగిమణిగే ఉంటాడు. అతనిలో గర్వం ఉండదు. అతను మాట్లాడే మాటలో వినయం ఉంటుంది. ఎందుకంటే అతనికి తెలిసిన విజ్ఞానం, అనుభవం, బాధ్యతలు అతన్ని మౌనంగా చేస్తాయి. వినయం, శాంతి, స్థిరత అనే లక్షణాలు ఉన్న వారిలో అసలు హడావుడి ఉండదు. వారు గర్వపడరు, వారు ఎగిరెగిరి పడరు. ఎందుకంటే వారికి జీవితం అంటే ఏమిటో తెలుసు. వారు తమ విలువలతో గర్వపడే స్థాయికి ఎదుగుతారు, కానీ గర్వాన్ని చూపించరు. చెట్టు నుండి వదిలిపడ్డ ఆకు ఎక్కడకు పోతుందో తెలియదు. ఒక్క గాలి తాకితే అది ఎగిరిపోతుంది. కొన్నిసార్లు ఆకాశం పైకి, మరికొన్నిసార్లు నేలపైకి. అది తన ప్రయాణాన్ని తానే నియంత్రించలేని స్థితిలో ఉంటుంది. మనిషిలో విలువలు, బాధ్యతలు లేకపోతే జరిగేది అదే. లక్ష్యం లేని వ్యక్తి ఎక్కడకు వెళ్ళినా స్థిరంగా ఉండలేడు. చిన్ని చిన్ని ప్రశంసలకే గర్వంతో పొంగిపోతాడు. ఎగిరే ఆకు స్వేచ్ఛతో కనిపించవచ్చు, కానీ దానికి దిశ ఉండదు. ఆ స్వేచ్ఛ బలహీనతతో నిండి ఉంటుంది. జీవితంలో బాధ్యతలు లేని స్వేచ్ఛ మనిషిని నాశనానికి తీసుకెళ్తుంది. కట్టుబాట్లను వ్యతిరేకిస్తూ తమ దారిన తాము నడిచే యువత ఎన్నో ముప్పులకు గురవుతారు. పిల్లలపై బాధ్యత లేని తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తారు. స్వేచ్ఛతో పాటు శ్రమ, స్థిరత, బాధ్యత అవసరం. ఇవి లేకపోతే ఆ స్వేచ్ఛ శాపంగా మారుతుంది. బాధ్యతల్ని అర్థం చేసుకుని జీవించిన వాడు కుటుంబాన్ని నిలబెడతాడు. అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అనే వాక్యంలో మనం ప్రతిరోజు గుర్తు చేసుకోవలసిన వాక్యం.
ఈ వాక్యం ఎంత పెద్ద జీవన సత్యాన్ని చెబుతుందో ఒకసారి ఆలోచించండి. బలం ఉన్నవాడు ఎప్పుడూ నిశ్చలంగా ఉంటాడు. బాధ్యతలతో బరువైన మనిషి ఎప్పుడూ నమ్రతగా ఉంటాడు. అన్నీ ఉన్న విస్తరాకు ఎటు చూసినా రుచులు కనిపిస్తాయి. అదేవిధంగా బాధ్యతగా ఉన్న మనిషి ఎక్కడ ఉన్నా గౌరవం పొందుతాడు. తనలో ఉన్న బరువు అంటే జ్ఞానం, వినయం, అనుభవం వల్ల అణిగిమణిగి ఉంటాడు. అన్నీ ఉన్న మనిషి ఎక్కువగా మాట్లాడడు. అతను చేసే మంచి పనులే మాట్లాడతాయి. ఏమీ లేని విస్తరాకు ఎగిరెగిరి పడుతుంది. అదేవిధంగా కొందరు మనుషులు అర్థం లేని మాటలు మాట్లాడుతూ గర్వం నిండిన మనసుతో విలువలేని జీవితం గడుపుతూ ఉంటారు. విస్తరలో అన్నం, కూర, పప్పు, చారు, పెరుగు ఇవన్నీ కలిపి ఒక భోజనాన్ని సంపూర్ణం చేస్తాయి. అలాగే వినయం, బాధ్యత, శ్రమ, ఓర్పు, ప్రేమ ఇవి ఉన్నప్పుడే ఒక వ్యక్తి జీవితం సంపూర్ణంగా ఉంటుంది. చివరిగా ఒక మాట, అణిగిమణిగి ఉండే వ్యక్తి భయపడేవాడు కాదు. అతనే నిజమైన పరిపక్వత ఉన్నవాడు. అటువంటి వారి దగ్గర ఉంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. వారి మాటల్లో కోపం ఉండదు, జ్ఞానం ఉంటుంది. వారి చూపులో అహంకారం ఉండదు, ఆప్యాయత ఉంటుంది. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది. ఎందుకంటే దానికి ఉన్నదాని విలువ తెలుసు కాబట్టి. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది, ఎందుకంటే దానికి ఎక్కడ నిలబడాలో తెలియదు కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.